వార్తలకు పునఃస్వాగతం. ములుగు జిల్లాలో జరిగిన ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాంగ్రెస్ సమావేశంలో మంత్రి సీతక్క, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా చింతపండు నవీన్ను గుర్తించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ప్రశ్నించే గొంతు పట్టభద్రులకు ఆత్మబంధువు తీన్మార్ మల్లన్న అని గత పదేళ్ల నుంచి ఆనాటి దొరల పాలన సాగించిన కేసీఆర్పై పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై తీన్మార్ మల్లన్న తన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలను మేల్కొల్పారని అన్నారు.
మాట్లాడగలిగేటువంటి శక్తి, రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి ఒప్పించగలిగేటువంటి శక్తి మరి మల్లన్నకుంది. కాబట్టి నిరుద్యోగుల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ తప్పకుండా పరిష్కరిస్తాం, ఏది కూడా పెండింగ్ పెట్టాం. ఆ విషయాన్ని మీరు కూడా గ్రాడ్యుయేట్స్ కు ఓటున్నటువంటి వాళ్ళకు అర్థం చేయించి ఓటు వేయించాలని కోరుకుంటా ఉన్నాం. ఇరవై ఏడో తారీఖు నాడు ఒక యువకుడు, ప్రతి ఒక్క తల్లి తండ్రి మీ పిల్లలకు అర్థం చేయించి ఖచ్చితంగా మల్లన్న ఇప్పటికి మూడోసారి పాపం, ఈసారి మూడోసారి ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి మరి కౌన్సిల్లో ఎమ్మెల్సీ అయి ఉండే విధంగా అందరూ కష్టపడాలని పేరు పేరున కోరుకుంటూ.